కూటమి నేతలపై వైసీపీ MLC Parvathareddy Chandrasekhar Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ ప్రత్యేక చాపర్లు తిరగడానికి డబ్బులుంటాయి కానీ ఉద్యోగస్తులకు మాత్రం న్యాయం చేయడానికి డబ్బులు ఉండవా అని ప్రశ్నించారు. మొత్తం 4 డిఏలలో ఒక్క డిఏ ఇచ్చి పండగ చేసుకో అంటాం నవ్వొస్తుందన్నారు. ఇక ఇదే అంశంపై వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో మరింత సమాచారం మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
ప్రభుత్వ ఉద్యోగస్తులకు గుడ్ న్యూస్ చెప్పారు. దీపావళి కానుకగా ఒక డిఏ ఇస్తానని చెప్పి ప్రకటించారు. అయితే దీనిపైన YSR Congress party MLC Parvathareddy Chandrasekhar Reddy తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇప్పుడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఓ 4 డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఏమిటిని, అసలు పీఆర్సీ ఏమైందని, ఐఆర్ ఏమైందని, సిపిఎస్ ఏమైందని చెప్పి రకరకాల ప్రశ్నలతో తీవ్ర స్థాయిలో ఇటు కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ సార్ మన వద్దున్నారు. సార్ చెప్పండి, మొత్తం 4 డిఏలు పెండింగ్ ఉండగా ఒక డిఏ దీపావళికి ఇస్తానని చెప్పి ప్రకటించారు. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
ప్రధానంగా నిన్న chandrababu నాయుడు గారు ప్రెస్తో కూడా మాట్లాడుతూ, దానికంటే ముందు ఒక 2 రోజుల పాటు ఉద్యోగ సంఘాలందరితో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి దీపావళి సందర్భంగా ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాననే సంకేతాలు ఇవ్వడం జరిగింది. అయితే తీరా ఆ విధంగా చేసిన తర్వాత ఉద్యోగస్తులందరూ కూడా ఏం ఆలోచించినారంటే, 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి ఇస్తారు, పిఆర్సీ 26 నెలల నుంచి పెండింగ్లో ఉంది, పిఆర్సీ గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు, కనీసం కమిషన్ వేస్తారు, ఈ లోపల ఐఆర్ ఒక 30% అన్నా రిలీజ్ చేస్తారు, అదేవిధంగా బకాయిలు రిలీజ్ చేస్తారు, ఈ ఆశలతో అందరూ కూడా ఉన్నారు. అయితే ఏకంగా ఒకే ఒక్క డిఏని ఇవ్వడం, అది కూడా చాలా లోపభూయిష్టమైనటువంటి జీవోని ఇవ్వడం కూడా జరిగింది. దీని మీద ఉద్యోగస్తుల్ని తీవ్రంగా అవమానించడం, మోసం చేయడం, ద్రోహం చేయడం, వీటన్నిటిని కూడా మనము ఈ సందర్భంగా గమనించవచ్చు. మొట్టమొదటిది, మొత్తం మీద ఇప్పుడు 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఈ 4 డిఏలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ఒక్కసారిగా 4 డిఏలు పెండింగ్ ఉన్నాయనడం ఇప్పుడు దాకా జరగలే. దానికి chandrababu నాయుడు గారు ఏం చెప్తారంటే, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉన్నటువంటి డిఏల్ని మేము ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఒక మాట అన్నారు. ఇది చాలా పచ్చి అబద్ధమైనటువంటి మాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు టైంలో మామూలుగా 6 నెలలకు ఒక డిఏ ఇస్తారు, 5 ఏళ్ల గవర్నమెంట్లో 10 డిఏలు ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు 11 డిఏలు ఇచ్చినారు. అంటే పాత డిఏని ఇవ్వడంతో పాటు ఆయన గవర్నమెంట్లో ఉండే 10 డిఏలు, మొత్తం 11 డిఏలు కంప్లీట్ చేసినారు. ఒక్క డిఏ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పెండింగ్లో లేదు. అలాంటిది 4 డిఏలు ఏమేమిటి అంటే జనవరి 24, జూన్ 24, జనవరి 25, జూన్ 25, ఈ 4 డిఏలు పెండింగ్. మీరు అనుకోవచ్చు జనవరి 24 జగన్మోహన్ రెడ్డి గారిది కదా, ఈ 3 ఓకే chandrababu నాయుడు అనుకోవచ్చు. కానీ జనవరి 24 డిఏ, ఒక డిఏ ఇవ్వాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అనౌన్స్ చేసిన తర్వాత స్టేట్ గవర్నమెంట్స్ అనౌన్స్ చేయాలి. దాన్ని వాళ్ళు 2024 మార్చి 6వ తారీఖున వాళ్ళు అనౌన్స్ చేసినారు. మనకు వెంటనే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది ఇవ్వడం అక్కడ పాసిబుల్ కాలే. నోటిఫికేషన్ అయిపోగానే ఆ జనవరి 24కు సంబంధించినటువంటి డిఏని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అంటే మొత్తం ఈ 4 డిఏలు కూడా chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఇవ్వాల్సినటువంటి పెండింగ్లో ఉన్నాయి.
4 డిఏలు పెండింగ్లో పెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. అయితే ఒకే ఒక్క డిఏనిచ్చి ఆ డిఏకి సంబంధించి కూడా ఎంత మోసం అంటే, ఇది జనవరి 2024న ఇవ్వాలి కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా అరియర్స్ ఉంటాయి. ఈ అరియర్స్ని నేను వాళ్ళు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు ఇస్తానని చెప్పి చెప్పినారు. ఇప్పుడు దాకా ఈ పద్ధతి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి సంప్రదాయం. ఎందుకంటే ఇస్తే ఒక ఇన్స్టాల్మెంట్లో అరియర్ని ఇవ్వాలా, లేదనుకుంటే ఒక 5-6 ఇన్స్టాల్మెంట్స్లో చెప్పాను ఇచ్చేయచ్చు, లేదనుకుంటే మరీ కాదనుకుంటే పిఎఫ్ అకౌంట్లో జమ చేసేస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్లు కూడా ఏదైనా ఇవ్వగలగాల. అలా కాకుండా ఒక 30 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి రిటైర్ అయ్యే పరిస్థితి ఉంటే ఈరోజు 1 లక్ష రూపాయలు అరియర్స్ రావాల్సిన పరిస్థితి ఉంటే వాళ్ళకి 30 సంవత్సరాల తర్వాత నేను 1,00,000 రూపాయలే ఇస్తాను అంటే ఆ 1,00,000 రూపాయలు ఆ రోజుకి దాని విలువ అసలు ఏమి ఉండదు. సో ఆ విధంగా చెప్పినటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా లే. ఇది పచ్చి మోసం, దగ. నేను రిటైర్మెంట్ అయ్యే రోజు నేను అరియర్స్ని వితౌట్ ఇంట్రెస్ట్లు అన్నీ కూడా నేను మీకు ఇస్తానని చెప్పి చెప్పినటువంటిది ఎప్పుడు కూడా ఉండదు. అదేవిధంగా ఈవెన్ ఆ డిఏని అనౌన్స్ చేసేటప్పుడు పెన్షనర్స్ ఉంటారు. పెన్షనర్స్ ఆల్రెడీ రిటైర్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళకైనా కూడా మనం ఇమీడియట్గా ఇవ్వాలి. <clears throat> దాన్ని కూడా నేను ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత ఒక 12 ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తానని చెప్పి చెప్పినారు. ఎక్కడైనా వాళ్ళు ఎప్పుడు దాకా ఉంటారో తెలియదు పాపం వృద్ధులు, వాళ్ళను కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా మనం చూడలే. తర్వాత పిఆర్సీ గురించి అందరం ఎక్స్పెక్ట్ చేసినాం. ఎందుకంటే 2023 జూలై కల్లా పాత పిఆర్సీ గడువు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు 2023 ఆగస్టులోనే ఏ ప్రభుత్వం కూడా చేయనంతగా ఇమీడియట్గా దానికి ఒక కమిషన్ వేసి రిపోర్ట్ రాగానే నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి కమిషన్ వేస్తే, ఈ ప్రభుత్వం వెంటనే వచ్చిన తర్వాత ఆ కమిషన్ దగ్గర రిజైన్ చేయించింది. మొత్తం మీద పిఆర్సీ డ్యూరేషన్ అయిపోయి 2 సంవత్సరాల 2 నెలలు 3 నెలలు అవుతా ఉంది. ఇప్పటికీ పిఆర్సీ ఇవ్వకపోగా పిఆర్సీ కమిషన్ కూడా వేయకపోవడం అనేది చరిత్రలో మొట్టమొదటిసారి. కనీసం దాని గురించి ఉద్యోగస్తులతో మీటింగ్లో జరిగినప్పుడు దాని గురించి కనీసం ప్రస్తావన కూడా లే, ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పట్లా. రెండోది, పిఆర్సీ ఇంత సమయం గడుస్తా ఉన్నప్పుడు కనీసం ఐఆర్ ఇస్తారు. 2 సంవత్సరాలకు పైగా ఐఆర్ కూడా ఇవ్వకుండా ఉన్నది ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు లే. మొట్టమొదటిసారి అన్ని చరిత్రని ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తూ ఉంటాయి. సో ఐఆర్ని కూడా గురించి కూడా ఒక్క మాట కూడా చెప్పకుండా ఉన్నారంటే కనీసం ఉద్యోగస్తులు అంటే ఎంత లెక్కలేనితనం అనేది ఒకటి చూసుకోవాలి. నాలుగో పాయింట్కి వచ్చేటప్పుడు అరియర్స్ ఏం చెప్పినారు జగన్మోహన్ రెడ్డి గారు? అరియర్స్ని పెట్టినారు, బకాయిలు పెట్టినారు అని అన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేంత వరకు 22,000 కోట్లు అరియర్స్ ఉన్నాయి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి అని మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసినారు మీ గవర్నమెంట్ రాగానే. దాన్ని నేను విడతల వారీగా నేను అంతా కూడా క్లియర్ చేస్తానని చెప్పి చెప్పినారు. అంటే 22,000 కోట్లు కనీసం ఒక 10,000 కోట్లకు 5,000 కోట్లకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా అందరూ కూడా. నిన్న మీరు చెప్పినటువంటి ప్రెస్ మీట్లు మీరు ఏం చెప్పినారు? 34,000 కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినారు.
ఎక్కడైనా ఇది న్యాయమా? మీరేమని చెప్పినారు ఎలక్షన్స్కి ముందు? అరియర్స్ నేను క్లియర్ చేస్తానని చెప్పి క్లియర్ చేయకపోగా కొత్త అరియర్స్ కూడా ఈరోజు వచ్చినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఉద్యోగస్తులకు సంబంధించి ఒక్కటి కూడా బకాయిలు చెల్లించకపోగా కొత్త బకాయిలు పెరిగిపోతూ ఉన్నాయి.
Thank you sir. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఇటు chandrababu నాయుడు 2 రోజుల క్రితం ఏదైతే ఉద్యోగులకు ఒక డిఏ తీపి కబురు అని చెప్పారో దానిపైన MLC Chandrasekhar Reddy తీవ్రంగా స్పందించారు. 4 డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇచ్చి అది కూడా ఉద్యోగస్తులకు తీపి కబురు అని చెప్పడం సిగ్గుచేటున్నారు. తమ ప్రభుత్వంలో మొత్తం 10 డిఏలు ఇచ్చిన ఘనత మాదేనని, 10 ఇచ్చి కూడా ఒక డిఏ ఎక్స్ట్రా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి దక్కుతుందని, అలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఇటు ఎంప్లాయీస్కి అనుకూలంగా ఉండిందని ఇప్పుడు chandrababu నాయుడు పచ్చి మోసం చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క చైల్డ్ కేర్ న్యూస్ గురించి మాట్లాడుతూ తమ ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి దృష్టికి ఈ విషయం తీసుకెళ్తే తాను ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే జగన్ గారికి ఈ విషయం చెబితే స్పందించి వెంటనే ఈ చైల్డ్ కేర్ లీవ్ అనేది ఎప్పుడైనా రిటైర్మెంట్లో ఉపయోగించుకోవచ్చు అని చెప్పారని, దాన్ని ఇప్పుడు chandrababu నాయుడు మసిపూసి మారేడుకాయ చేస్తున్నాడని చెప్పి ఎమ్మెల్సీ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్ అందరికి కానీ న్యాయం జరగకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్ర స్థాయిలో ధర్నాలు, ఆందోళనలు, ర్యాలీలు చేసి ప్రభుత్వం మెడలు వంచైనా కానీ ఉద్యోగస్తులందరికీ న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ చెప్పడం జరిగింది. కెమెరా సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు జిల్లాలోని ఎమ్మెల్సీ ఆఫీస్.